నమస్కారం బా బాగున్నావు నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం నాళ్ళకి నేను కలవడం ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారా మీ ఇద్దరు మాట్లాడుకో మీరు ఈ ఆఫీస్ లోనే పని చేస్తారా యా ఓకే అమ్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అవుతుంది ఎక్సైటింగ్ గా ఓ ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఆ యా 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 కరెక్ట్ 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 ముందు తెలిసి ఆ కల్సరా అన్ని తెలుసుకోనకే కల్సరా ఇంకేం తెలుసు వేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లడాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్ లో మిర్చి బజ్జీ పహార్ లో మటన్ బిర్యానీ గోవా నియాజ్ లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను

నీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్ని తెలుసుకుంటేనే గానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండా తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి Yeah. 9-6-0-3-1-0-4-7-6-2 <coughs> Perfect. I'll text you.

నిశ్చితార్థానికి పెళ్లికి మోర్తాలేవో మీరు పెట్టి చూసావో నాన్న విలను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్నంటే ఏమనుకుంటున్నావమ్మా చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటో కరెక్ట్ లో నాన్న అని వస్తుంది తెలుసా అది నాన్నంటే అబ్బో హలో మా అన్నయ్యను కలిసారంట నీకోసం ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకు ఎందుకు చెప్పలేదు చెప్పాలి కానీ ఈలోపే నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాక తను వర్క్ చేస్తున్న ఆఫీసు చెప్పానుగా బట్ ఆఫీస్ ఆఫీస్లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి అయింది కాదు మన్లాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఇంతకి నంబర్ ఇవ్వాలా వద్దా ఇవ్వు చెప్పావా చక్రవర్తి

నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నావే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడా వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా ఇప్పుడేం చెయ్యాలి చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చెయ్యి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా నాది అనుకున్నాక దాని ఓనర్ వచ్చి అడిగిన పార్ట్నర్షిప్ ఇవ్వనరా దాన్ని పోయే దానే గడివి నీకులా ఇస్తాను ఎక్స్ నాకేదొచ్చి బతికిన వాడేవాడు లేడో ఈ వైజాగ్ మొత్తం నా చేతుల్లో ముందు తెలుసుకో ఆ విషయం నా చేతిలో ఉన్న ఈ గన్నుకి తెలియదే ముందున్నది అని కూడా తెలియదంటారా దీనికి ఇది ఒక బుల్లెట్ అధర్వా నేను ఎక్స్ఎమ్ఎల్ఏ నాకు ఎదురొచ్చి బతికినాడు ఎవడూ లేడన్నాడు ఈ ఎమ్మెల్యేలు ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు బాగుతారో ఏంటో చక్రవర్తి మా అబ్బాయి బర్త్డేకి మీ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తానని మాకు ఇచ్చాను మా అబ్బాయి బర్త్డేకి మీరు తప్పకుండా రావాలి మీ కంపెనీలో నుంచి బయటికి వైజాగ్ లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం నువ్వు నీ కంపెనీకి సీఈఓగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే

నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పదింతలో ఎక్కువగా ఉంటుంది అమ్మాయి ఎస్ చెప్పడానికి లేట్ అయినా పర్లేదు కానీ నో చెప్పడానికి లేట్ చేయకూడదు నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసి పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లే ముందు ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు రెండు కుటుంబంగా వచ్చిన ఒక ఫ్రెండ్ వల్ల ఆకలి అనేది ఇమీడియట్ అడ్రస్ చేయాల్సిన ప్రాబ్లం అనిపించింది ఈ ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒక ఆకలితో పడుకుంటున్నాడు ఆ ఒక్కడు మనకు ఆనందకు ఆనందపడాలో ఆ ఆరుగురు కలిసి ఆ ఒక్కడి ఆగలే తీర్చలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు చాలా మందికి ఫుడ్ డొనేట్ చేయాలని ఉంటుంది కానీ ఎక్కడ ఇవ్వాలో తెలీదు ఆగలతో ఉన్న వాడికి ఎవరిని అడగాలో కూడా తెలీదు వీళ్ళందరినీ కలిపే ఒక కామన్ ప్లాట్ఫామే ఈ ఫుడ్ బ్యాంక్ నందిలకు ఒక రిక్వెస్ట్ ఇక నుండి మీ ఇంట్లో జరిగే పార్టీస్ ఫంక్షన్స్ హోటల్స్ లో మిగిలిపోయిన ఫుడ్ మీ దగ్గరలో ఉన్న ఈ ఫుడ్ బ్యాగ్ లో పెట్టించండి అది ఆకలితో ఉన్న వాళ్ళు తీసుకుంటారు ఈ అప్లాస్ ఈ రెస్పెక్ట్ నాకు కాదు నా ఫ్రెండ్ ప్రణవికి దొక్కుతాయి ఎందుకంటే ఈ ఐడియా తనది ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు ఇలా నాన్నకి నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది ప్రణవి ఎవరు మీ అమ్మాయి ఫ్రెండు మీ అబ్బాయికి మా వాడి కోకీ చెప్పేసావా లేదు ఇప్పుడు చెప్పడానికి వచ్చావా అంటే చెప్పు అప్పుడే చెప్పుకో బాగా చెప్పుకి వస్తానండి అబ్బా దేవుకమ్మా అంత టైం లేదు ఇక్కడ ఇప్పటికే బోల్ అంత లేట్ అయింది రేపు పెళ్ళయ్యాక గదిలోకి వస్తే ఏం చేయాలో కూడా మర్చిపోయేలా ఉన్నాను ఈవిడ ఓకే చేస్తే బాధ సిలబస్ మాత్రం తిరిగేయాలి ఊరుకో